ములకల చెరువు నకిలీ మద్యం కేసులో దూకుడు పెంచిన సిట్ పక్కా వ్యూహంతోనే నకిలీ మద్యం తయారీ కీలక వ్యక్తుల పాత్రపై అనుమానాలు జయచంద్రారెడ్డిని పావుగా వాడుకున్న వైసీపీ నిజమైన టీడీపీ కార్యకర్తల అనుమానాలు వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు అభయా న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వివరాల్లోకి వెళదాం ములకల చెరువు నకిలీ మద్యం కేసును రాష్ట్ర ప్రభుత్వం సిట్కు ఇవ్వడంతో చాలా మందికి గుండెల్లో రైళ్లు పరుగెడుతున్నాయి అన్నమయ్య జిల్లా తమ్మళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని ఎక్సైజ్ శాఖ అధికారులు బట్టబేలు చేసిన విషయం తెలిసిందే తదనంతర పరిణామాల నేపథ్యంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కేసు లోతుల్లో ఉన్న వ్యక్తులు నకిలీ మద్యం మూలాలను ఛేదించేందుకు నలుగురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో పాటు ఎక్సైజ్ శాఖలో నైపుణ్యం కలిగిన ఆ శాఖ అధికారితో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు ఈ బృందం యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగి నకిలీ మద్యానికి సంబంధించి ఇప్పటి వరకు అధికారులు సేకరించిన వివరాలను తెలుసుకుని అధ్యయనం చేశారు నకిలీ మద్యం బయటపడ్డ ములకల చెరువు ఇబ్రహీంపట్నం సహా ఈ వ్యవహారంతో ముడిపడ్డ హైదరాబాదు బెంగళూరు ప్రాంతాల్లోని మూలాలపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం ఇరవై మూడు మందిపై ఎక్సైజ్ శాఖ ఎఫ్ఐఆర్ నమోదు చేయగా ప్రధాన ముద్దాయిగా ఉన్న అద్దేపల్లి జనార్దనరావుతో పాటు మొత్తం పదిహేను మందిని అధికారులు అరెస్టు చేశారు పదహారో నిందితుడిగా చేర్చబడ్డ తమ్మళ్లపల్లి టిడిపి మాజీ నేత జయచంద్రారెడ్డి ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ తో పాటు మరో ఐదుగురిని అరెస్టు చేయాల్సి ఉంది ఇదిలా ఉండగా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రంపై చేసిన దాడి సమయంలో దొరికిన డైరీలో ఈ నకిలీ మద్యాన్ని బెల్టు షాపులకు తరలించి విక్రయించిన వారి పేర్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారని సమాచారం ఆ డైరీలో మొత్తం డెబ్బై ఎనిమిది పేర్లు ఉన్నాయని ఆ డైరీతో ఇప్పుడు చాలా మందిలో దళ పుట్టుకొందని తెలుస్తోంది అందులో మా పేరు కూడా ఉందేమో ఒకవేళ ఉంటే సీట్ అధికారులు మమ్మల్ని కూడా విచారణకు పిలుస్తారా కేసులో మేము కూడా ఇరుక్కుంటామా అనే భయాందోళనలు చాలా మందిలో కనిపిస్తున్నాయి వాళ్లే కాకుండా అప్పట్లో జయచంద్రారెడ్డితో బాగా సన్నిహితంగా ఉన్నవారిలోనూ ఇదే ఆందోళన వ్యక్తమవుతుండటం విశేషం ఎప్పుడు ఏ సమస్య వస్తుందోనన్న అనుమానాలు చాలా మందిలో తలెత్తుతున్నాయి అయితే ఇప్పటికే అరెస్టై జ్యుడీషియల్ రిమాండ్లో ఉన్న నిందితుల్లో కొందరిని కస్టడీకి తీసుకుని అధికారులు విచారించారు విచారణకు సంబంధించిన విషయాలు ఏమాత్రం బయటకు పొక్కకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు ఈ కల్తీ మద్యం కేసుతో సంబంధం ఉన్నట్లు ఎఫ్ఐఆర్ లో పేర్లు నమోదు చేసిన కీలక వ్యక్తుల్లో జయచంద్రారెడ్డి ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి టిఏ రాజేష్ పనిమనిషి బాబుల కోసం ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసినట్లు సమాచారం అయితే జయచంద్రారెడ్డి ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్నారని విచారణ నిమిత్తం సమాచారం బయటకు రానివ్వడం లేదనే వాదన లేకపోలేదు కల్తీ మధ్యం కేసు రకరకాల మలుపులు తిరిగిన నేపథ్యంలో విచారణ పక్కదారి పట్టకుండా అధికారులు గోప్యత పాటిస్తున్నారు ఒకవేళ జయచంద్రారెడ్డి ఇండియాలోనే ఉంటూ పోలీసులకు ఆచుకీ దొరకుండా రహస్యంగా విదేశాలకు వెళ్లాలన్నా వీలు కాకుండా ముందు జాగ్రత్తగా లుక్ అవుట్ నోటీసు సైతం జారీ చేసిన విషయం తెలిసిందే విదేశాల్లో ఉంటే అక్కడి నుంచి అరెస్టు చేసి ఇండియాకు తరలించేందుకు ఇంటర్పోల్ ను సంప్రదించినట్లు కూడా చర్చ జరుగుతోంది ఏది ఏమైనా ములకల చెరువు సంఘటన ఏపీలో అనేక పరిణామాలకు దారితీసిందనడంలో ఎలాంటి సందేహం లేదు వైసీపీ నేతలు పక్కా ప్రణాళికతో ఈ సంఘటనకు పాల్పడినట్లు ప్రభుత్వ శ్రేణులు అనుమానం వ్యక్తం చేస్తుండగా వైసీపీ మాత్రం నింద ప్రభుత్వంపై మోపేందుకు విఫలయత్నం చేసిందనే ఆరోపణలున్నాయి ఈ కుట్రలో వైసీపీ నేత జోగి రమేష్ పాత్ర ఉన్నట్లు స్వయంగా ఏ వన్ నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పడం రాష్ట్ర ప్రజలను నివ్వెరపరిచింది చె దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతాను అమ్మంటే నేను అలా తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ దాన్ని పిలిచి లైల్లో పెట్టాను సార్ నేను ఎప్పుడైనా మొత్తం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే తీసుకుంటున్నానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకలతో ఉన్న సుఖాలు సిద్ధానతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్బైస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా సత్తుతాము నువ్వు అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తావు ఎవరో అనుమానం రాకుండా అండ్ అసలు అదేవిధంగా చెరుతా ఉంటారు ఏనార్దారా రోడ్ గోడ పోతానని అంటే నిన్ను గిడ్గార్ సార్ ఇబ్బంది ఉంటానని అంటే మన సెప్టెంబర్ 20వ తేదీ తర్వాత ప్లాన్ చేద్దాం మీకు రెండు ఎప్పుడు నడ కనుకో అంటే నేను కలుపోతే ఆఫర్ అలా ఉన్నానని చెప్పాడు సార్ అయితే రోగోడ ఆఫర్లే ఉ ఆఫర్ తో వచ్చే ఉంటో నేను తిరిగి పడతాను అని చెప్పి చెప్పి ఆ కలుపడ చేసుకో మీరు ఇబ్బంది లేకుండా ఉంటది నేను ఒక అడ్జస్ట్‌మెంట్ చేస్తాను అంత మీ బ్రదర్ చేస్తాం మీ కితపరిచులు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా ప్రస్తుత అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు కాస్ట్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయటకి తీరమ్మన్నారు సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళ వాళ్ళని బుక్ సెల్ చేసి అయితే వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కులేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ వచ్చాం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది వెయిట్ చేంజ్ సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం దా నువ్వు అక్కడ బాగా పెట్టిన సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి మీరు అందరినీ తీసుకొని వస్తాను అధికారులు అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా దగ్గర ఉన్న గోడంలో అంత అదిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ కాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టించారు పెట్టారు సార్ ఇంటి కాన్ పెట్టిచ్చేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను ఒక అని లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాటిస్పెట్ వేరే అక్క అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడు చెప్తానట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ అన్ని అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను మళ్ళీ ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా ముందు జయచంద్ర రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశాడు అంటే గారు ఆన్సర్ చంద్రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ఆ ద్వారా ఆ కాన్స్ చేసి మిదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసీటు మొత్తం మా ఆడర్ ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు పిల్లవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అట్లాగే ఆఫర్ చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు దగ్గర నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా అభివృద్ధి ప్రిఫర్ చేయటం రిలేయన్స్ రోడ్లు శ్రీరామ్ రోడ్లు బాగా ప్రిఫర్ చేయడం వల్ల అది నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ ఉండే ఇల్లు కానీ ఉండే బార్ ఆప్షన్కి సార్ ఇక ఇక నాకు తట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన చూపిస్తారనుకున్నాను తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి నాకు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి జయశంకర్ చదువుకున్నప్పుడు సార్ మాకు అర్వాత పడిపోతున్నాం ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికేరేష్ గురువు దగ్గర దానిలో ఎంబికెరేష్ చదువుకున్నప్పుడు సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో మేము వెళ్ళాం సార్ ఎంజీర్ కి ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వర్క్ షాప్ తీసుకుంటాం మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ నా ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ స్టార్ట్ చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు నేను ఎట్లాగో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక అంతవరకు కల్తీ మద్యం విషయంలో దూకుడుగా ఉంటూ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు పైన లోకేష్ పైన ఆరోపణలు చేస్తూ వచ్చిన వైసీపీ నేతలు జోగి రమేష్ వ్యవహారం బయటకు రావడంతో ఆ పార్టీ మెత్తబడింది అంతేకాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కీలకమైన వైసీపీ నేత కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉండే తంబళ్లపల్లికి చెందిన ఇద్దరు వైసీపీ నేతలతో జయచంద్రారెడ్డి ఇప్పటికీ వ్యాపార లావాదేవీలు సన్నిహిత సంబంధాలు నెరపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం వారి లెక్కలో జయచంద్రారెడ్డి ఈనాటికి కూడా వైసీపీ మనిషిగానే భావిస్తున్నట్లు వారి సన్నిహిత వర్గాల ద్వారా తెలిసిన సమాచారం ఏపీలో ప్రభుత్వానస్తరు పరిచే కుట్రలో భాగంగానే ఇదంతా జరిగిందని మరికొంతకాలం ఇది బయటపడకుండా ఉండి ఉంటే కల్తీ మద్యంతో అమాయకుల ప్రాణాలు తీసేసి ఆ అపవాదును ప్రభుత్వంపై మోపేందుకు కుట్రపన్నినట్లు అధికారుల విచారణలో నిర్ధారణకు వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం వైసీపీ నేతల ప్రణాళిక ప్రకారం అన్ని సవ్యంగా జరిగుంటే రాష్ట్రానికి పెను ప్రమాదమే జరిగేదని వారి కుయుక్తులను ప్రభుత్వ అధికారులు భగ్నం చేసి ప్రజల ప్రాణాలు కాపాడారని కూటమి నేతలు భావిస్తున్నారు సిట్ విచారణలో మరిన్ని నిజానిజాలు బయటకు రానున్నాయి ఇవి ఈనాటి అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ తో మళ్లీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం